Welcome to City Daily News. Luxettipet మండల కేంద్రంలోని రైతు వేదిక వద్ద సీఎం రేవంత్కు కృతజ్ఞతలు తెలుపుతూ రైతులతో కలిసి కరీంనగర్ చౌరస్తా నుండి రైతు వేదిక వరకు బైక్ ర్యాలీ నిర్వహించి అనంతరం సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసిన ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే రైతు ప్రభుత్వం అని నిరూపిస్తూ రైతులకు ఇచ్చిన మాట ప్రకారం రైతు రుణమాఫీ పథకాన్ని ప్రారంభించారని అన్నారు. రైతుల శ్రేయస్సు కోసం ఇంకా ఎన్నో పథకాలను కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకువచ్చి రైతును రారాజుగా చేస్తుందని తెలిపారు. ఇచ్చిన మాట ప్రకారం రుణమాఫీ పథకాన్ని ప్రారంభించారని అన్నారు. ఈ కార్యక్రమంలో market committee chairman Dasari Premchand, vice chairman MD Arif Ali, MPDO Saroja, మండల వ్యవసాయ శాఖ అధికారి Prabhakar, municipal floor leader Challa Nagabhushanam, municipal కౌన్సిలర్లు చింత సువర్ణ, రామ్దేని వెంకటేష్, సురేష్ నాయక్, కాంగ్రెస్ మండల అధ్యక్షుడు పింగళి రమేష్ మరియు ఆయా గ్రామాల కాంగ్రెస్ నాయకులు, రైతులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఆ రోజు రేవంత్ రెడ్డి గారికి అధిష్టానం ఏదైతే సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు పిసిసి అధ్యక్షులు చేశారో, మరి ఆ మరుసటి రోజే ఆ నెలలోనే మరి ఇక్కడ మరి మన ప్రీతమ నాయకులు మంచాల ఎమ్మెల్యే గారు ఇంద్రవెల్లిలో భారీ 1,00,000 మంది పెద్ద సభ పెట్టి మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినంటే ఆ సభ తెలంగాణ రాష్ట్రంలో చొచ్చుకపోయింది. మరి ఆ క్రెడిట్ మొత్తం మా ప్రేమ్ సాగర్ రావుకే దక్కుతుంది. కాబట్టి ఆ రోజు ఆ సభ పెట్టినాం కాబట్టి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఫామ్ చేసింది. అదేవిధంగా మంచాల్లో కూడా జాతీయ కాంగ్రెస్ నాయకులు అధ్యక్షులు ఖర్గే గారికి కూడా పిలిపించడం జరిగింది. అలా సభల ద్వారా ప్రజలలో చైతన్యం వచ్చి ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చింది.
గొప్ప సుదినం ఈరోజు రైతుల పాలిట మరి ఈరోజు వరాలు కురిపించినటువంటి మొట్టమొదటి ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారు ఒకే దఫాలో 2 లక్షల రుణమాఫీ చేసి వారి గొప్ప దాతృత్వాన్ని చాటుకున్న వ్యక్తి మన రేవంత్ రెడ్డి గారు. అదేవిధంగా పోయిన ప్రభుత్వం 10 సంవత్సరాలు 1,00,000 రూపాయలు మాఫీ చేయడానికి వాళ్ళకు వచ్చే వడ్డీ రుణాన్ని మాఫీ చేసి అసలు మాఫీ చేసినామని సంకల్ తెలుసుకున్నటువంటి ప్రభుత్వం. మరి అటువంటి ప్రభుత్వం మళ్ళీ రాకుండా ఉండాలి. ఎందుకంటే ఈరోజు మనందరికీ అండగా నిలిచిన రేవంత్ రెడ్డికి మనందరం సర్వదా కృతజ్ఞతాభావంతో ఉండాలి. గ్రామాల్లో రైతు సోదరులు ఈ విషయాన్ని ప్రతి ఒక్క రైతుకు కూడా మరి విన్నవించి ఈ గొప్ప పని చేసినటువంటి మన రేవంత్ రెడ్డి గారికి ఎల్లవేళలా రుణపడిన విధంగా మీరందరూ కూడా తెలియజేయాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాం. మరి ఈ కార్యక్రమానికి కొద్దిసేపటి తర్వాత మన గౌరవ ముఖ్యమంత్రి
20 రోజు 2022 సంవత్సరం మే 6 తారీఖు నాడు ఏదైతే రాహుల్ గాంధీ గారి సమక్షంలో, రాహుల్ గాంధీ గారి మీటింగ్లో రైతు డిక్లరేషన్ చెప్పి 2 లక్షల రుణమాఫీ ఒకసారి చేస్తామని చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు దేశంలోనే ఇది ఒక చరిత్ర. ఎందుకంటే ఇంతవరకు మొత్తం రుణాన్ని మాఫీ చేసిన చరిత్ర దేశం మొత్తం మీద ఒకటేసారి కాంగ్రెస్ పార్టీ చేసింది. 2008లో అప్పటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు, సోనియా గాంధీ నేతృత్వంలోని యూపీఏ ప్రభుత్వం ఆ రోజు 70,000 కోట్ల రుణాలు దేశం మొత్తం మీద ఒకటేసారి రుణమాఫీ చేయడం జరిగింది. ఆ తర్వాత చాలా బీజేపీ కానీ టీఆర్ఎస్ ప్రభుత్వాలు కానీ ఇక్కడ కేసీఆర్ కానీ అక్కడ వాళ్ళు కానీ చాలా సందర్భాలు చాలా చెప్పింది, కానీ ఎక్కడ కూడా ఇంతవరకు చేయలేదు. ఉదాహరణ మన కేసీఆర్ గారిని తీసుకుంటే 2014లో 1 లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పి 2 సంవత్సరాలు మర్చిపోయి ఎలక్షన్ దగ్గరకు వచ్చే ముందు 2-3 నెలల ముందు ప్రతి నెల ప్రతి సంవత్సరానికి 25,000 అని చెప్పి జరిగింది. దాని ద్వారా ఏం జరిగిందంటే వాళ్ళకి ఏవైతే డబ్బులు ఇచ్చిందో ఆ డబ్బులన్నీ వడ్డీ కింద పోయి అసలు మొత్తం అప్పు మిగిలింది. అది అయిపోయింది. మళ్ళీ రెండోసారి మళ్ళీ 1 లక్ష రూపాయలు ఇస్తామని చెప్పింది. మళ్ళీ చివరిలో లాస్ట్ ఎలక్షన్ ముందు ఒక 5,000 6,000 ఉంటే 6,000 కోట్లు ఏదో ఒకటేసారి చేశారు. ఈ రకంగా రైతులు వాళ్ళని నమ్మి మోసపోయారు. బీజేపీ వాళ్ళు చెప్పి చాలా విషయాలు, బీజేపీ రాష్ట్ర ప్రభుత్వాలు చెప్పినాయి, ఎక్కడ చేయలేదు. తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు రాష్ట్రం ఉన్న ఆర్థిక పరిస్థితిని బట్టి ఎవరు కూడా చేతులను అందరు ఎవరు చేయరని అందరు. కానీ ఒక మొండి పట్టుదలతోటి, ఒక కృత నిశ్చయంతో రైతులకు మాట ఇచ్చినాం, మాట నిలబెట్టుకోవాలి, ప్రజలకు మాట ఇచ్చి నిలబెట్టుకోవాలి ఉద్దేశంతో ఈరోజు విపత్కర పరిస్థితులు, దయానకమైన పరిస్థితుల మధ్య ఈ కార్యక్రమం తీసుకొని ఒకటేసారి 2 లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పి నిర్ణయం తీసుకున్నాం.